దేశంలో ఏపీ ఎప్పుడూ ప్రత్యేకమే. రాజకీయంగానే పైచేయి సాధిస్తూ వస్తుంది. ఇప్పుడు ఎన్డీఏలో కీలక భాగస్వామిగా tdp ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం నడుస్తోంది. చంద్రబాబు నడిపిస్తున్నారు. ఆయన దేశంలోనే ప్రత్యేకంగా గుర్తించబడుతున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు మరో రికార్డు సృష్టించారు. దేశంలోనే అత్యంత ధనిక సీఎంగా నిలిచారు. ఆయన మొత్తం ఆస్తుల విలువ అక్షరాల 931 కోట్లు. ఈ స్థాయిలో ఆస్తిపాస్తులను సంపాదించిన ముఖ్యమంత్రి దేశంలోనే మరొకరు లేరు. ఇక అతి తక్కువ ఆస్తులు ఉన్న ముఖ్యమంత్రిగా పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నిలిచారు. ముఖ్యమంత్రులకు చెందిన ఆస్తుల జాబితాను అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ తాజాగా విడుదల చేసింది. అన్ని రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలతో కూడిన నివేదిక వెల్లడించింది. ఇందులో పలు అంశాలను పొందుపరిచింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆదాయ వివరాల ప్రకారం ముఖ్యమంత్రుల ఆస్తులను ప్రకటించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో జాతీయ సగటు ఆదాయం 1,84,854 ఉండగా ముఖ్యమంత్రుల స్వీయ సగటు ఆదాయం 13,64,310 రూపాయలుగా ఉంది. అంటే 7.3% ముఖ్యమంత్రుల ఆదాయం అధికమన్నమాట. ఆస్తుల విలువ అధికం. మొత్తం దేశంలో ముఖ్యమంత్రుల సగటు ఆస్తుల విలువ 52.59 కోట్ల రూపాయలు. 31 రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమంత్రుల స్థిర చరాస్తుల విలువ సగటు మొత్తం 1630 కోట్లు. ఇందులో chandrababu naidu తొలి స్థానంలో నిలిచారు.